Welcome to G G L News.
Shri Chintalamuni Nallareddy స్వాములను దర్శించుకున్న వైసీపీ జిల్లా అధ్యక్షుడు ఎస్వీ మోహన్ రెడ్డి, కూడా మాజీ చైర్మన్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో జరుగుతున్న శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వాముల దశమి ఉత్సవాల్లో పాల్గొని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి గోనెగండ్ల ఎంపీపీ నసరుద్దీన్ ఇంట్లో మీడియాతో మాట్లాడారు. తిరుపతి లడ్డుపై సీఎం తన వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి డైవర్ట్ రాజకీయాలు చేస్తున్నారని వైసీపీ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి పేర్కొన్నారు. జూన్ పన్నెండవ తేదీ అధికారం చేపట్టిన సీఎం చంద్రబాబు లడ్డు వ్యవహారంపై ఎందుకు నోరు తెరవలేదన్నారు. తిరుపతి పవిత్రతను దెబ్బతీసేలా వ్యవహరిస్తూ జగన్పై డైవర్షన్ రాజకీయాలు చేస్తున్నారన్నారు. దమ్ముంటే సిట్టింగ్ జడ్జితో విచారణ చేయించాలని పేర్కొన్నారు.
అడ్డం పెట్టుకొని ఆయన వై చంద్రబాబు నాయుడు గారి వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి డైవర్ట్ రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. ఈరోజు చిన్న పిల్లలకు అర్థమవుతుంది. రెండు వేల ఇరవై నాలుగు జూలై పన్నెండవ తేదీన ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే మీ గోనెగండ్ల స్కూల్లో పోయి పిల్లలను అడిగితే చెప్తారు. ఆయన టైంలో వచ్చినటువంటి నేతి ట్యాంకర్లు అవి కల్తీ జరిగినాయి, పశువుల కొవ్వుతో తయారు చేసినారు, అనిమల్ ఫ్యాట్ ఆయిల్ కలిసిందని ఆయన చెప్తా ఉన్నాడు. దానికి జగన్మోహన్ రెడ్డి గారు కారణం అంటారు. అరే జూలై పన్నెండు ఇరవై నాలుగో తేదీ నువ్వు జూలై జూన్ పన్నెండవ తేదీ నువ్వు ప్రమాణ స్వీకారం చేసినావు, కరెక్ట్ నెలకు జరిగింది. అంటే నెల రోజులు నువ్వు మామూలుగా సీఎం కంటే యాక్టింగ్ సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారా? ఏం అర్థం లేకుండా మాట్లాడతారు. వయసులో వచ్చినటువంటి మతిమరుపు ఏమో తెలియదు కానీ జూలై పన్నెండవ తేదీ ట్యాంకర్లు వస్తే అది వాడలేదు అని ఈవో గారు చెప్తారు, శ్యామలరావు గారు. చంద్రబాబు నాయుడు గారు ఆ ట్యాంకర్లు వాడినాడు అని చెప్తాడు. దాన్ని టెస్ట్ పంపించినాము వాడినాడు అంటారు. వాళ్ళు చెప్పినా వినకుండా లోపల పోయిన ట్యాంకర్లు అంటారు. దాదాపు పన్నెండు వందల మంది సెక్యూరిటీ గార్డ్స్ ఉండేటువంటి టెంపుల్ అది. ఆ టెంపుల్లో ఒక లారీ డ్రైవర్ పోవద్దంటే పోతాడా? మతిస్థిమితం ఉండి మాట్లాడే మాట్లాడి పోయి ఆ ట్యాంకులో నీళ్ళు అంటే జూలై పన్నెండవ తారీఖున జరిగినటువంటి తప్పుకు బాధ్యులు ఎవరైతారు? చంద్రబాబు నాయుడు గారు అవుతారా? చంద్రబాబు నాయుడు గారు నియమించిన శ్యామలరావు గారు అవుతారా? ఒకవేళ దాంట్లో కల్తీ నెయ్యి ఉందని తెలిసి వాడినాడు అంటే ముందు శ్యామలరావుని జైల్లో పెట్టు.
శ్యామలరావు మీద కేసు పెట్టి సస్పెండ్ చేసి జైల్లో పెట్టాలి. తిరుమల తిరుపతి అంటే ఒక రాజకీయ వేదిక, క్రీడా వేదిక కాదు. వెంకటేశ్వర స్వామిని రాజకీయ క్రీడా రంగంలోకి తీసుకురావడానికి ఆయన ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఉన్నటువంటి ఏకైక భగవంతుడు. అటువంటి వెంకటేశ్వర స్వామితో రాజకీయ క్రీడ ఆడతారా మీరు? ఏం మాట్లాడుతున్నారు? ఎవరైనా సరే.